C M revanth reddy దావోస్లో మూడో రోజు పర్యటిస్తున్నారు. తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా దావోస్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. కంపెనీలు, ప్రముఖులతో సీఎం రేవంత్ సమావేశమవుతున్నారు. సీఎం revanth reddy దావోస్లో మూడో రోజు పర్యటిస్తున్నారు. తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా దావోస్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. కంపెనీలు, ప్రముఖులతో సీఎం రేవంత్ సమావేశమవుతున్నారు. cm revanth reddy Davos పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర,
Thank you. ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy దావోస్ లో మూడో రోజు పర్యటన బిజీ బిజీగా గడపబోతున్నారు. ఇప్పటికే రెండు రోజుల పర్యటనలో భాగంగా తెలంగాణ ప్రతినిధుల బృందం, అంటే ముఖ్యమంత్రి revanth reddy ఆధ్వర్యంలో తెలంగాణ ప్రతినిధుల బృందం అంతా కూడా రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా పలు భేటీల్లో పాల్గొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ భేటీల్లో IT, అదేవిధంగా జీవ వైద్య రంగాల్లో తెలంగాణ శక్తిని ప్రపంచానికి చాటడంతో పాటు భారీ పెట్టుబడుల లక్ష్యంగా, ఆకర్షణ లక్ష్యంగా కీలక చర్చలను అయితే ప్రస్తుతం ఈ రెండు రోజుల పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా IT శాఖ మంత్రి ఆ శ్రీధర్ బాబు, అదేవిధంగా ఇతర అధికారులంతా కూడా ప్రస్తుతం ఆ ఈ ప్రధానంగా ఈ భేటీల్లో ఆ చర్చిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ తొలి రోజు డబ్ల్యూఈఎఫ్ ప్రెసిడెంట్ బోర్గ్ ప్రెసిడెంట్ తో సమావేశమైన సీఎం, అదేవిధంగా రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్నటువంటి అవకాశాలన్నింటిని కూడా ఆ cm revanth reddy వివరించడం జరిగింది. దాంతో పాటు మరొకవైపు ఇథియోపియాకు సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి, ఉప ప్రధాని అయినటువంటి ఆ డెమక్ అసెంట్ తో కూడా ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. దీంతో పాటు ఈ రెండు రోజుల పాటు పలు కీలకమైనటువంటి ఇతర దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో సమావేశమయ్యి ముఖ్యంగా రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి IT కానీ ఇతర అవకాశాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రధానంగా చర్చించడం జరిగింది. దీంతో పాటు మరొకవైపు ఈ రోజు ఆ సీఎం రేవంత్ రెడ్డితో పాటు IT శాఖ మంత్రి కూడా వివిధ దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో కీలకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అవకాశాలు, అదేవిధంగా హైదరాబాద్ కేంద్రంగా IT శాఖ, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించినటువంటి అంశంలో కీలకంగా నైపుణ్యాలకు సంబంధించినటువంటి అంశంతో పాటు మరొక వైపు పలు కంపెనీలతో భేటీలతో భేటీ కావడంతో పాటు మరొక వైపు కొన్ని కీలకమైనటువంటి ఒప్పందాలు కూడా ఇప్పటి వరకు చేసుకున్నట్లయితే తెలుస్తుంది.
Right, thank you.